హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో వసంత పంచమి శుభాకాంక్షలు అందరికీ. ముందుగా విద్యార్థులందరూ కూడా మంచిగా చదువుకొని ముందుకు రాణించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, కాలేజెస్ వెళ్ళే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా బాగా చదువుకొని ముందుకు వెళ్ళాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇది వచ్చేసి నిన్న రిలయన్స్ ట్రెండ్స్కి అయితే వెళ్ళినాము. మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. నేను మా కోడలికి అల్లుడికి తీసుకోవడానికి, మా అన్నయ్య వాళ్ళ అల్లుళ్ళు అంటే మా రోహిత్ Revanth తీసుకోవడానికి అయితే మేము వెళ్ళినామన్నమాట షాపింగ్కి. సో అలాగే ఇక్కడైతే కిరాణా షాప్కి కూడా వచ్చినాము. ఎందుకంటే మా అల్లుడిది సిక్స్త్ మంత్ అనమాట ఇప్పుడు. సో సిక్స్త్ మంత్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి, పిల్లలకి అన్నప్రాసన చేస్తూ ఉంటాం కదా, అట్లా అనమాట. ఇక్కడైతే సిక్స్ అని చెప్పేసి రాస్తుంది మా వదిన. అయితే అవన్నీ నార్మల్గా మార్నింగ్ నుంచి ప్లాన్ వేస్తున్నాం అనమాట, ఎట్లా చేద్దాం సిక్స్త్ మంత్ బర్త్డే, ఎట్లా డెకరేట్ చేద్దాం ఏంటి అనేసి. అయితే ఏమో నాకు అసలు తోచలేదు, ఎందుకంటే నేను ఎప్పుడు రోహిత్ Revanth వాళ్ళకి ఎప్పుడు చెయ్యలేదు. నాకు అసలు ఏం పెట్టాలి ఏంటి అదేం అర్థం కాలేదు. కాకపోతే మా వదిన అన్నది పప్పులు ఉప్పులు ఉన్నాయా వదిన, పప్పులు అవన్నీ వేద్దాము అంటే, సరే ఉన్నాయి ఎందుకు పె పెట్టేద్దామని నేను అన్నాను. కానీ నాకు అర్థం కాలేదు. తర్వాత అర్థమైంది ఏంటంటే సిక్స్త్ మంత్లో పప్పులు, బియ్యము, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఉగ్గు చేసి పెడతారు కదా, అందుకే అట్లా ప్లాన్ చేసిన అనగానే ఓహో అనిపించింది నాకైతే. ఐడియా రాలేదు. స తను ఫస్ట్ పాపకు కూడా చేసింది, మా కోడలికి కూడా, అందుకనే కొంచెం ఐడియాతో ఉందన్నమాట తను. ఇంకా అదే అనమాట. ఇక్కడైతే ఇంకా సిక్స్ అనేది రాసి కొంచెం గిన్నెలలో పప్పులు అవన్నీ పెడితే ఒక వెరైటీ బాగుంది అసలు, నిజంగా చాలా మంచిగా ఉంది కంటెంట్, నాకైతే బాగా నచ్చింది. సో ఇక్కడైతే మా ఇంట్లో జరగడం అనేది ఇంకోటి హ్యాపీ అనిపించింది నాకు. ఎందుకంటే నేను మా ఇద్దరు పిల్లలకి ఏమి చేయలేదు కాబట్టి మా మా అల్లుడిది మా ఇంట్లో ఒక అకేషన్ అట్లా చిన్నగా, చిన్నదే లేండి, కాకపోతే అదొక సంతోషం అన్నమాట. ఇంకా అలా మా ఇంట్లో అదే జరిగింది. ఇంకా సరే తను ఒక్కతే వేస్తుందని చెప్పేసి ఇంకా నేను కూడా రంగంలోకి దిగినా అనమాట. ఇంకా సరే నేను కూడా హెల్ప్ చేస్తా అని చెప్పేసి ఇంకా మంచిగా నీట్గా ముగ్గురం ముగ్గురము, రోహిత్ కూడా కొంచెం హెల్ప్ చేసిండు. ఇంకా మా వదిన నేను అక్కడ చూశారు కదా, గిన్నెలలో పప్పులు, కందిపప్పు, శనగపప్పు, పెసర్లు, బియ్యము, పెసర్ అది ఏమంటారు ఎర్రపప్పు అంటారు కదా, ఎర్రపప్పు, బాదాంలు ఇవన్నీ కలిపి ఉగ్గు తయారు చేసుకొని తింటాడనమాట సిక్స్త్ మంత్ నుంచి అట్లా. సో ఇక్కడ చాక్లెట్స్తో అయితే ఇట్లా హార్ట్ రోహితే వేసిండనమాట ఇక్కడ. సో ఇంకా మొత్తానికి డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా పొట్టోడు వస్తే అందులో కూర్చొని తింటాడనమాట, ఉగ్గు తినేస్తాడు. సో ఇంకా బాగుంది కదా, నాకైతే కంటెంట్ బాగా నచ్చింది. అంటే ఎవ్రీ మంత్ ఏమేమి పెడతారో ఎట్లా పెడతారో నాకైతే చూ తెలీదు, చూసినా కావచ్చు కానీ గుర్తులేదు ఫొటోస్లలో. ఈ కంటెంట్ అనేది బాగుంది. సిక్స్త్ మంత్ రావడం, ఈ పప్పులు ఇవన్నీ కూడా తిన తినాలి అనేది ఒక ఇది అనమాట.
సో ఇంకా ఇక్కడికైతే ఇంకేం డెకరేట్ చేద్దాము అని అయితే ఆలోచిస్తున్నాము. సో బొమ్మలు అవి ఏమైనా పెడదాము అని చెప్పేసి ఇంకా అక్కడ మా ఇంట్లో రెండు బొమ్మలు ఉన్నాయి సేమ్వి, అవి తీసుకొచ్చి అయితే అక్కడ పెట్టేసింది మా వదిన. చూడండి బాగున్నాయి కదా అవి. బాబు అన్నం తింటున్నాడు చూడాలి అని చూస్తున్నట్టుగా ఉన్నాయి అన్నమాట. సో ఇంకా అది ఇలా ఎంతమంది చేస్తారు ఒకసారి కామెంట్ చేయండి. మీరు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అది కూడా కామెంట్ చేయండి, సరేనా? నేనైతే రోహిత్ రేవంత్కి అయితే ఏమీ చేయలేదు అసలు. ఇలాంటి చిన్న చిన్నయే కాదు, బర్త్డేస్, ట్వంటీ ఫస్ట్ డే అట్లా ఏమీ కూడా చేయలేదన్నమాట. కొంచెం Revanth హెల్త్ బాగాలేక, సిచ్యువేషన్స్ బాగాలేక. సో ఇక్కడ ఇంకా మా అన్నయ్య కూడా వచ్చేసిండు. మా అన్నయ్య కొద్దిగా ఆఫీస్ వర్క్ ఉండే, ఆఫీస్ వర్క్ చేసుకుంటూ మధ్య మధ్యలో మమ్మల్ని చూసుకుంటున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక బాబుని పడుకోబెట్టినాము. ఆయనకు టీవీ టీవీ పెట్టేసి పడుకోబెడితేనే మంచిగా అట్లా టీవీ చూసుకుంటూ పడుకున్నాడు, లేదంటే అట్లా అసలు పడుకోడు, ఏడుస్తూనే ఉంటాడు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక నేను Revanth మా అల్లుడితో ఫోటో దిగుదామని చెప్పేసి అయితే నేను అక్కడ కూర్చున్నా. ఇంకా మా అల్లుడితో, మా కోడలతో, మా రోహిత్తో అందరితో వీడియో ఫొటోస్ అయితే తీసుకున్నా. మా అల్లుడైతే ఫుల్ నవ్వుతాడు అసలు, చూడంగానే లోహితాంష్ అని పిలవగానే ఫుల్ నవ్వేస్తాడు, మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడికైతే మన ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. మా ఇంట్లో జరగడం అనేది ఒక పెద్ద హ్యాపీ అనమాట.
ఉరుకు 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 ఉరుకు.
ఇంకా ఇది మార్నింగ్, ఈరోజు మార్నింగ్ అనమాట. మా కోడలికి అక్షరాభ్యాసం చేయబోతున్నారు ఈరోజు. వర్గల్ సరస్వతి టెంపుల్లో అక్షరాభ్యాసం చేస్తున్నారు. సో అందుకే మార్నింగ్ మార్నింగ్ వాళ్ళు ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇంకా మా కోడల్ని నేనే రెడీ చేసిన చూడండి, బొమ్మ లెక్క తిరుగుతూ ఉంది అటు ఇటు.
ఎక్కు ఎక్కు కారెక్కు. Bye
bye
bye నాన్న హరీష్, వస్తా, బాయ్.
బాయ్
బాయ్ నాన్న.
బాయ్ తాత.
రైట్, వస్తా, పోయొస్తా బేటా.
వెళ్తుంది, లేకపోతే ఇట్లా లెఫ్ట్ కట్ చేసి అటు పోదు.
లోపల బాయ్ సమైద్య, ఇటు
బాయ్ చెప్పు.
బాయ్
అటు కూర్చోబెట్టే ఆమెని, గోడకు కాదు కిటికీ కూర్చోబెట్టు.
పోతుంది.
బాయ్, మళ్ళా రాండ్రి,
బాయ్
మళ్ళా రాండ్రి అంటున్నా. అప్పుడే ఫ్యాన్లు ఫిట్ చేయాలి, ఏమంటారు, రిపేర్ చేసి పెడతా, ఇట్లా ఇబ్బంది కాకుండా.
బాయ్
మా అమ్మ బాయ్ బో ఇప్పుడు చెప్పింది.
Revanth బాబా బాయ్.
అవునా? బాయ్, మంచిగా రాసుకో, బాయ్.
బాయ్.
పది గంటలు.